ఎవరు ఉహించని భారీ షాక్ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్తో సీఎం జగన్మోహన్ రెడ్డి భేటీ. ఇప్పుడు మాత్రం ఇదంతా కూడా ఏంటి అంటూ ప్రతి ఒక్కరు కూడా కంగు తింటున్నారట. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం సినిమా రంగానికి మాత్రమే పరిమితం అయిపోతూ రాజకీయ రంగంలో అసలు తలదూర్చడమే లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఏపీ అంతా కూడా అందరు గందరగోళం అయిపోయింది. అయినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం నాకేమీ సంబంధం లేకుండా అంటూ ఎంతో సైలెంట్గా తన సినిమా పనులు మాత్రమే చాకదిక్కుంటూ పోయాడు. అయితే మరి ఇప్పుడు మాత్రం ఎట్టకేలకి జూనియర్ ఎన్టీఆర్ అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారట. మరి ఎందుకు వీరిద్దరు భేటీ అయ్యారు, అసలు కారణాలు ఏంటి? జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ రంగ ప్రవేశం అసలు ఇంతవరకు చేయలేదు. కానీ సీఎం జగన్మోహన్ రెడ్డితో, అది కూడా ప్రతిపక్ష నాయకుడు, ఎలా ఒప్పుకున్నాడు భేటీకి అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. అయితే ఈ భేటీలో భాగంగా జగన్మోహన్ రెడ్డితో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, ఇంతవరకు ఈ యొక్క నందమూరి ఫ్యామిలీపై, నారా ఫ్యామిలీపై, టీడీపీ పార్టీపై ఎన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినా కానీ ఊరుకున్నాము, కానీ ఇప్పుడు మాత్రం ఊరుకున్నదే లేదు. ఖచ్చితంగా నేను మాత్రం అందరికీ సేవలు అందించడానికి, ప్రజా సంక్షేమంలో లీనమైపోవడానికి వచ్చేస్తూ ఉన్నాను. ఇక నుండి మీ ఆటలు సాగవు, కాబట్టి ఇప్పటికైనా మీరు అదుపులో ఉంటే చాలా మంచిది అంటూ జగన్మోహన్ రెడ్డితో హెచ్చరించారట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట వైరల్గా మారడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్ ఎట్టకేలకి పులివేటకు సిద్ధమయ్యారు అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది.